నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి సైబర్ నేరాల గురించి మనందరికీ తెలిసిందే. దీంట్లో అత్యంత భారీగా కొనసాగుతున్నటువంటి స్కామ్ ఒకటి ఏంటంటే డేటింగ్ యాప్స్. ఈ డేటింగ్ యాప్స్ ద్వారా నిత్యం ఎక్కడో ఒక దగ్గర ఎంతో కొంతమంది నిత్యం బాధితులుగా మారుతున్నటువంటి పరిస్థితి. ఎవరో ఒకరు, అటు మహిళైనా అబ్బాయి అయినా ఎవరో ఒకరు మాయ చేసి బురిడి కొట్టించేటువంటి ప్రయత్నం. తాజాగా దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తి కథనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. డేటింగ్ యాప్స్తో అసలు ఏం జరుగుతుందనేటువంటి విషయానికి సంబంధించి పూర్తిగా దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అందమైన రూపం, ఆకర్షించే సంపాదన, ఒక్క క్లిక్తో ఆనందాన్ని ఆస్వాదించవచ్చు కనికట్టు, నచ్చిన జోడును ఎంపిక చేసుకోవచ్చు అంటూ ఊరింపు. ఒక్కసారి చిక్కారా జేబులైనా ఖాళీ కావాలి, ఒళ్ళైనా హూనం చేసుకోవాలి. ఎంతోమంది డేటింగ్ యాప్ మోసాల్లో బాధితులుగా మారుతున్నారు. గౌరవమైన వృత్తిలో ఉంటూ మాయాజాలానికి చిక్కినట్టు తెలిస్తే పరువు పోతుందనే భయంతో తొంభై శాతం మంది ఫిర్యాదు చేసేందుకు ముందుకు రావట్లేదంటూ పోలీసులు చెప్తున్నారు. తొంభై శాతం అంటే నిత్యం ఒక వంద మంది బాధితులు ఉంటే ఒక పది మంది మాత్రమే దీని గురించి బయటకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. ఆ పది మంది సంఖ్యనే ఇప్పుడు చాలా విపరీతంగా పెరిగిపోయింది హైదరాబాద్ ఇతర అన్ని సిటీస్లలో కూడా. అంటే ఇంకా బయటికి రానటువంటి వాళ్ళ సంఖ్య చూస్తే రోజు నిత్యం వేల సంఖ్యలో ఏదో ఒక పట్టణాలలో ఈ యొక్క డేటింగ్ యాప్స్ ద్వారా మోసపోతూ బతుకును ఆగం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తం చూద్దాం. IT ఉద్యోగిని బి జీవిత భాగస్వామి కోసం డేటింగ్ యాప్లో వెతికింది. IT ఉద్యోగిని ఒక అమ్మాయి జీవిత భాగస్వామ్యం కోసం డేటింగ్ యాప్లో వెతికింది. యువకుడి ప్రొఫైల్ నచ్చి ఓకే చేసి చెప్పింది. యూకేలో వైద్యుడినంటూ పరిచయం చేసుకుని వ్యక్తిగత అవసరాల కోసం పదిహేను లక్షలు కొట్టేసి మోకం చాటేశారు ఒకతను. రైట్. యాప్లో పరిచయమైన యువతికి పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. ముహూర్తం కోసం ఎదురు చూడగా అప్పటికే పెళ్ళైనట్టు తెలిసిన బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంకో కంప్లైంట్ ఇది. ఆస్ట్రేలియాలో ఉంటున్న యువకుడికి రాయచూరులోని యువతి సామాజిక మాధ్యమం ద్వారా పరిచయమైంది. యువతిని హైదరాబాద్ రప్పించి శీతల పానీయంలో మత్తుమందు కలిపి అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఇది ఇంకో కేసు. గతంలో నైజీరియాలో మాత్రమే పాల్పడే మోసాలలో ప్రస్తుతం తెలుగు కుర్రాలు కూడా ప్రారంభించారని సైబర్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. కీలు బొమ్మలతో వలపు ఎర. దీంట్లో ఇంకొక మోసం ఏంటంటే తాజాగా కొన్ని పబ్లు వీళ్ళతో టైఅప్ అయి కొంతమంది అమ్మాయిలను డేటింగ్ యాప్స్ వినియోగించేలాగా చేసి ఆ పబ్స్తో అమ్మాయిలు టైఅప్ అయి అక్కడ ఒక అబ్బాయిలను పరిచయం చేసుకునే డేటింగ్ యాప్లో సరదాగా అలా పబ్లోకి పబ్కి వెళ్దామని చెప్పి సాయంత్రం తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నాన్ని చేసి అమ్మాయిలు పబ్లోకి వెళ్ళిన తర్వాత విచ్చలవిడిగా బిల్ చేసి, అంటే బయట ఉన్నటువంటి సాధారణ బిల్లు కంటే ముందే ప్లాన్డ్గా చేసేటువంటి కార్యక్రమం కాబట్టి యువతి ఆర్డర్ చేసిన దానికి ఒక ఐదు వేలు బిల్ అయితే యాభై వేల వరకు బిల్ చేసి ఆ అమ్మాయి సైలెంట్గా అక్కడి నుంచి కనపడకుండా వాష్రూమ్ అని చెప్పి జంప్ అవుతుంది. అక్కడ యాజమాన్యం, ఆ పబ్ యాజమాన్యం ఆ యువకుడి దగ్గర వసూలు చేసేటువంటి ప్రయత్నం. ఇలా నిత్యం ఈ క్రైమ్ కూడా జరుగుతుంది ఈ యాప్స్ ద్వారా. చూద్దాం. వ్యభిచార ముఠాల వారు దేశ విదేశీ యువతలకు కమిషన్ ఆశ చూపి డేటింగ్ యాప్లో రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. ఆయా యాప్లలో నమోదైన వారిలో సంపన్నులతో చాటింగ్ చేస్తారు. ఏకాంతంగా గడిపేందుకు హైదరాబాద్లో హోటల్ గది బుక్ చేయిస్తారు. సెల్ ఫోన్తో వీరి రాసలీలలు చిత్రీకరించి బెదిరించి లక్షలు గుంజుతారు. ఇటీవల ప్రధాన పార్టీకి చెందిన చోటా నేత మూడు లక్షలు పోగొట్టుకున్నాడు. జూబ్లీహిల్స్లోని ఒక అపార్ట్మెంట్లో విదేశీ యువతల అద్దెకు దిగారు. యాప్ ద్వారా పరిచయమైన పురుషులను ఆహ్వానించేవారు. అపార్ట్మెంట్ కింది భాగంలో ఉన్న ఏజెంట్లు వారిని బెదిరించి నగదు లాక్కునేవారు. పోలీసుల దృష్టికి వెళ్లడంతో ముఠా ఆట కట్టించారు.
ఇలా ఎన్ని రకాలుగా మోసం చేయొచ్చో అన్ని రకాలుగా మోసానికి దిగుతున్నారు ఈ యొక్క కేటుగాళ్ళు కొంతమంది, అమ్మాయిలను అదేవిధంగా అబ్బాయిలు కూడా. సో ఈ రకమైనటువంటి ఒల పన్నుతో వారిని బాధితులుగా చేసి పూర్తిగా వారి దగ్గర నుంచి డబ్బంతా కుల్లగట్టడమే కాకుండా అవసరమైతే వారిపైన దాడి చేసేయడానికి కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అందుకనే పోలీసులు హెచ్చరిస్తున్నారు, ఇలాంటి యాప్స్ జోలికి వెళ్ళకూడదు. ఇక్కడ ఒక అమ్మాయి చూసాం, ప్రొఫైల్ నచ్చి ఓకే చెప్పింది, జీవిత భాగస్వామి కోసం డేటింగ్ యాప్లో వెతికిందంట. డేటింగ్ యాప్ అనేది అఫీషియల్గా అసలు వాళ్ళు చెప్పేదే తాత్కాలిక భాగస్వామి కోసం. డేటింగ్ యాప్ మీన్స్ చిల్లర చిల్లర తిరగడానికి, కొద్ది రోజుల కాటు పాటు ఒక తోడుండడానికి కోసం పెట్టినటువంటి డేటింగ్ యాప్. అలాంటి యాప్లో ఏమో జీవిత భాగస్వామి వెతికిందంట. జీవిత భాగస్వామి వెతకాల్సింది మ్యాట్రిమోనీ సైట్లలో. సో ఈమె ఇక్కడ వెతికి బోల్తా పడినటువంటి పరిస్థితి. సో ఆ యాప్కి వచ్చినోడే అంతకుముందు చాలామంది ఆ అమ్మాయిలతో చాట్ చేస్తూ ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తుంటారు. అమ్మాయి కూడా డేటింగ్ యాప్లోకి వచ్చారంటే చాలామందితో ఈ యొక్క కార్యక్రమం కొనసాగిస్తూ ఉంటారు, చాటింగ్ ఇట్లాంటి. ఇలాంటి సందర్భంలో ఆ అమ్మాయి అక్కడ మోసపోయినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ఇలాంటి నేరాలు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి సందర్భంలో పోలీసులు చెప్తున్నటువంటి హెచ్చరిక ఏంటంటే, ఇలాంటి వాటిని నమ్మకండి. నమ్మి ఎక్కడో ఎవరో తెలియనటువంటి వ్యక్తులు పిలిచారని చెప్పేసి ఇతర ప్రాంతాలకి నమ్మి ఒంటరిగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయకండి. అంతేకాకుండా డబ్బులు అడిగితే వారికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయకండి అంటూ కూడా వారు హెచ్చరిస్తున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.